ఫోర్ అలాగే త్రీ not five B N S కింద కేసెస్ రిజిస్టర్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఇప్పుడు మొన్న టూ డేస్ బ్యాక్ రిజిస్టర్ చేసింది అయితే మనకి నైనవరం దగ్గర రిజిస్టర్ చేసింది అదొక కేసు. అవి కాకుండా ఆల్రెడీ కేసెస్ అన్నీ రిజిస్టర్ అయిన ఉన్నాయి దొంగతనం జరిగిన ప్లేసెస్లో కూడా. మెయిన్ దీంట్లో ఏంటంటే మా సిపి గారు రాజశేఖర్ బాబు గారు, అదే రకంగా మా డీసీపీ హరికృష్ణ గారు దీని మీద ఎప్పటికప్పుడు మాకు గైడెన్స్ ఇస్తూ ఈ రకంగా మేము చేయండి, టెక్ని టెక్నికల్గా మీరు వెళ్ళినట్టయితే అఫెండర్స్ని పట్టుకోవడం ఈజీ అని చెప్పి చెప్పడం మేట మనం టెక్నికల్గా కూడా వాడుకుని దాని ప్రకారం మనం చేయటం జరిగింది. మెయిన్ మెయిన్ ఇవన్నీ కూడా మా సిపి గారు, కొత్త సిపి గారు వచ్చిన తర్వాత శ్రీ ఎస్వి రాజశేఖర్ బాబు గారు, ఆయన టెక్నాలజీ మీద చాలా నాలెడ్జ్ ఉన్న పర్సను.
సార్ ఈ కొత్త
ఇవన్నీ కూడా మనం చెప్పగానే ఈ యాంగిల్లో వేయండి, ఈ యాంగిల్లో వెళ్ళండి అనేటప్పటికి ఆయన డైరెక్షన్ మీద మేము ఆ రకంగా వెళ్ళటం జరిగింది. ఆ రకంగా ఇమ్మీడియట్గా నాలుగు కేసుల్లోనే నాలుగు కేసులు
నాలుగు కేసు. ఈ ఎక్కడ దొరికిందండి బంగారం? అతని దగ్గర దొరికిందా లేదా ఎక్కడన్నా తాకట్టు పెట్టారా?
అతని పొజిషన్లోనే అతని పొజిషన్లోనే మనం రికవరీ చేయడం జరిగింది.
క్యాష్ మొత్తం ఎంత సార్?
లక్ష ఇరవై ఏడు వేల ఐదు వందలు.
ఐదు.
అది ఈ సందర్భ ఈ సందర్భంగా మీకు మరో ముఖ్య విషయం, ప్రజలందరికీ కూడా మరో ముఖ్య విషయం ఏంటంటే, ఈ దొంగతనాలు జరగకుండా ఉండాలంటే ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ ఇంటి దగ్గర సీసీ కెమెరాలు ఇన్స్టాల్ చేసుకోవాలి. పెద్ద కాస్ట్ ఏం కాదు, ఒక నాలుగు వేల నుంచి ఒక ఐదు వేలు కాస్ట్ పెడితే ఒక కెమెరా వచ్చేస్తుంది. అంచేత ఇంకా ఎక్కువ కెమెరాలు పెట్టించుకునే వాళ్ళకి ఇంకా చీప్గా కూడా అవే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఏ కోటి రూపాయలు రెండు కోట్లు పెట్టి ఇల్లు కొట్టు కొట్టుకుంటున్నారు. ఒక ఐదు ఆరు కెమెరాలు పెట్టుకున్నట్టయితే రోడ్డు ఫేసింగ్ చేసి, అలాగే ఇల్లు ఫేసింగ్ చేసి, ఏమైనా స్ట్రీట్స్ ఉన్నట్టయితే అన్ని స్ట్రీట్ల్లోనూ చేసి ఫేస్ చేసి పెట్టుకున్నట్టయితే ఇలాగ ఏదైనా అనుకోని సంఘటన ఏదైనా జరిగినప్పుడు మనకి ఆ సీసీ కెమెరాలు మనకి ఎంతన్నా ఉపయోగపడతాయి. ఆ రకంగా సీసీ కెమెరాలు ఉపయోగపడతాయి అంటానికి మనకి ఈ కేసే ఉదాహరణ. దయచేసి అందరూ కూడా, ప్రజలందరూ కూడా ఇది అర్థం చేసుకుని ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి ఇంట్లోనూ అలాగే రోడ్డు కార్నర్స్లోనూ సీసీ కెమెరాస్ ఇన్స్టాల్ చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా విన్నవించుకుంటున్నాను. తర్వాత మరో ముఖ్య విషయం ఉంది దీంట్లో, లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అని చెప్పి చెప్పి మనకి మనకి సిపి గారు వచ్చిన తర్వాత దీని మీద కూడా ఇన్సిస్ట్ చేస్తున్నారు. పబ్లిక్ అందరిలోనూ కూడా ఎల్హెచ్ఎంఎస్ యాప్ ఒకటి ఉంది మనకి. ప్లే స్టోర్కి వెళ్తే ఎల్హెచ్ఎంఎస్ యాప్ డౌన్లోడ్ చేసుకుని రిజిస్ట్రేషన్ చేసుకుని ఆటోమేటిక్గా మనం ఎవరైనా ఇల్లు ఎక్కడికన్నా రెండు మూడు రోజులు ఎక్కడికన్నా వెళ్తున్నారు, దూర ప్రదేశాలు వెళ్తున్నారు, లాక్ చేసుకుని వెళ్ళిపోతున్నారు. ఇది అఫెండర్స్ ఏం చేస్తున్నారంటే పగలు దీని మీద సెర్చ్ చేసుకుంటున్నారు. సెర్చ్ చేసుకున్న తర్వాత ఏ అయితే తాళాలు వేస్తున్నాయో చూసుకుని రాత్రిపూట కొట్టేస్తున్నారు. కొంతమంది ఎవరూ లేకుండా ఉండే చూసి డే టైం కూడా హెచ్బీలో హౌస్ బ్రేకింగ్స్ చేసేస్తున్నారు. ఇవన్నీ మనం అరికట్టాలంటే ఈ ఎల్హెచ్ఎంఎస్ అనే ఇన్స్ట్రుమెంట్ చాలా ఇంపార్టెంట్. రిజిస్ట్రేషన్ చేసుకుని మనకి రిక్వెస్ట్ పెట్టుకున్నట్టయితే మేము ఫలానా తేదీ నుంచి ఫలానా తేదీ వరకు కూడా మేము ఊళ్ళో ఉండలేదు, బయట క్యాంప్ వెళ్తున్నాము, కాబట్టి మా హౌస్ని సర్వలెన్స్లో పెట్టండి అని చెప్పి చెప్పి ఎల్హెచ్ఎంఎస్ యాప్లోనే రిక్వెస్ట్ ఉంటుంది. రిక్వెస్ట్ పెట్టుకున్నట్టయితే ఆటోమేటిక్గా దాన్ని బట్టి పోలీసులు వెంటనే వస్తారు. దానికి ఒక ఎల్హెచ్ఎంఎస్ కెమెరా అది ఇన్స్టాల్ చేయడం జరుగుతుంది. ఆ కెమెరా దగ్గర ఎవడన్నా అన్నోన్ పర్సన్ ఎవరన్నా వచ్చి అటు ఇటు తిరిగినా దాన్ని టచ్ చేసినా గమ్మిన వెంటనే ఒక అలారం మోగుతుంది. అలారం మోగగానే మా కంట్రోల్ రూమ్కి వెళ్ళిపోద్ది. అలాగే అక్కడి నుంచి వెంటనే కన్సర్న్ పోలీస్ స్టేషన్కి వస్తుంది. వెంటనే మేము వచ్చి అఫెండర్ని పట్టుకోవడం జరుగుతుంది. అవసరమైతే ఒకవేళ దొరకపోయినా అక్కడ సీసీ కెమెరాలు ఉన్నట్టయితే దాన్ని బేస్ చేసుకుని కూడా మేము ఐడెంటిఫై చేసి చేయటం జరుగుతుంది. కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా ఈ ఎల్హెచ్ఎంఎస్ యాప్ను కూడా ఉపయోగించుకుని నేరాలు జరగకుండా చూస్తారని ఈ సందర్భంగా అందరికీ విన్నవించుకుంటూ దీన్ని మరొక్కసారి అందరికీ అప్పీల్ చేస్తున్నాను. దయచేసి అందరూ కూడా ఇన్స్టాల్ చేసుకోమని కోరుతున్నాను.
ఎప్పుడు సార్ జైలు నుంచి వచ్చింది ఎప్పుడు సార్?
వీడ
ఆయనతో మాట్లాడు.
ఇది లాక్ చేసుకున్న తర్వాత వీడు నైట్ టైం వేసేస్తున్నాడు.
Okay sir.